అంటే మళ్ళీ రేపు నైట్ బయలుదేరుతాను అంతే.
My God.
Two days three days అంటే ఇంకా తప్పదు.
సో మన కన్నడ ఇండస్ట్రీకి తెలుగు ఇండస్ట్రీకి డిఫరెన్స్ ఏమైనా ఉందంటారా?
మనం అంటే దూరపు కొండలు నులుపు ఎక్కువ అని కన్నడలను వీళ్ళు పిలుచుకుంటున్నారు మనోళ్ళు, మనోళ్ళు పోయి అక్కడ చేస్తున్నారు అంతే, తేడా ఏం లేదు.
హ్మ్.
దగ్గరున్న వాళ్ళు ఎవరు పట్టించుకోరు అంటారు కదా, వాళ్ళు వాళ్ళని పట్టించుకోవట్లే, వీళ్ళు వీళ్ళని పట్టించుకోవట్లే, మనోళ్ళు మనల్ని పట్టించుకోవట్లే, కన్నడ వాళ్ళు కన్నడ వాళ్ళని పట్టించుకోవట్లే. అందుకే వాళ్ళు ఇక్కడికి వచ్చేస్తున్నారు, మనం పోయి అక్కడ చేస్తున్నాం అంతే.
ఎందుకంటే యాక్చువల్గా సీరియల్స్ చూసుకుంటే చాలా వరకు కన్నడ స్టోరీస్ మనకి ఇక్కడ రీమేక్ అవుతూ ఉంటుంది.
అవును
ఇక్కడ తెలుగు యాక్టర్స్ వీళ్ళందరూ చేస్తుంది. సో అదే అనుకో, దానికి దీనికి ఇంత తేడా ఉంటుంది ఏంటా అనేది.
అంతే. ఇప్పుడు వాళ్ళకి అయినా అదే మీనింగ్ అర్థమైపోతుంది అంతే, ఇంకంత పెద్దగా నాకు తెలీదు.
ఓకే, మీకు ఏ ఇండస్ట్రీ బాగా నచ్చిందండి?
ఏదైనా ఒకటే, ఏది తీసేయాల్సింది ఏం లేదు. అసలు ఇండస్ట్రీ అంటేనే ఒక అమ్మ,
వావ్.
ఆ అమ్మైనా ఈ అమ్మైనా ఒకటే.
మీ అమ్మగారి పేరు?
ఇండస్ట్రీ నాకు అమ్మ లాంటిది అంటున్నా.
ఇండస్ట్రీ అమ్మలాంటి అలాంటప్పుడు మీ అమ్మగారి పేరు తెలుసుకోవాల్సిందే.
నాకు నాకు అమ్మ లేదు, చిన్నప్పటి నుంచే లేదు.
Okay.
బట్ నేను నాకు అమ్మ నాన్న లేరు.
Oh my God,
నాకు సిక్స్త్ క్లాస్లోనే మ్యారేజ్ చేశారు. మ్యారేజ్ కూడా నాకు తనకి థర్టీ ఇయర్స్ గ్యాప్. నాకు ట్వెల్వ్ ఇయర్స్ అయితే తనకి thirty years.
my God.
Fifteen ఇయర్స్కి ఇద్దరు పిల్లలు.
మీకు తెలుసా అండి మీకు పెళ్ళి అవుతుందని?
పెళ్ళి అని పిల్ల అసలు అదంతా ఒక కల నాకు. నాకు అంటే మనకు ఒక ఊహ వస్తుందిగా, ఇది మన జీవితం ఇది అని ఊహ వచ్చేసరికి ఇద్దరు పిల్లలు. సో ఆ సిచ్యువేషన్లో నేను ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత బయటికి కాలు పెట్టాను. అంతవరకు బయట ప్రపంచం తెలియదు నాకు. ఆ టైంలో నేను చాలా కష్టాలు పడ్డాను. ఏంటంటే సినిమా ఖర్చు సరిపోదన్నమాట నా కష్టాలు. అన్ని కష్టాలు పడి పడి ఇప్పుడు కొంచెం
అమ్మా నాన్న లేకపోతే ఎవరి దగ్గర పెరిగారండి?
కింద బయటకు వచ్చి చిన్నగా ఒక కంపెనీలో జాబ్ చేస్తూ, ఆ కంపెనీలో కూడా కొన్ని ఎదురై ఆడ ఉండలేక వేరే దానికి ఇవన్నీ కాదని చెప్పి చిన్న టెన్త్ రాసి, టెన్త్ నుంచి నేను శ్రీ చైతన్య టెక్నోలో టీచర్గా చెప్పాను నేను.
ఓకే.
అంటే పిల్లల్ని చదివిస్తూ నేను చదువుకుంటూ టీచింగ్ చేసుకుంటూ, నాకు టీచింగ్ అప్పుడు ఎంత వచ్చింది, సెవెన్ థౌజండ్ శాలరీ.
ఓకే.
అది టూ థౌజండ్ థర్టీన్లో థర్టీన్లో వచ్చింది. అంతకుముందు సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్, నాకు ట్వెల్వ్ థౌజండ్ పెరిగే టైంకి నాకు యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయ్యి ఈ రైట్ లెగ్ ప్యాచ్ అయింది. ఆ టైంలో అసలు నాకు ఎవ్వరు లేరు.
చాలా అలా హ్మ్. స్కూల్లో ము- మూడు వందల మంది టీచర్స్, మూడు వందల మంది టీచర్స్ మేము స్టాఫ్, ఆ స్టాఫ్ వాళ్ళు ఆహ్, తలా ఒక వేసి నేను సిక్స్ మంత్స్ బెడ్ మీద ఉన్నా.
మరి అప్పటికే పెళ్ళయిపోయింది కదండీ! హ్మ్. హ్మ్.
Six months total bed.
పిల్లల్ని ఎవ ఎవరు చూసుకున్నారండి? పిల్లలు, హస్బెండ్.
నేనే బెడ్ మీద ఉండి, మా అమ్మమ్మ ఉంది, తనకి చెవుడు. ఆ, ఇప్పుడు అమ్మమ్మ కూడా చనిపోయింది, ఇప్పుడు అమ్మమ్మ కూడా లేదు. అట్- అంటే అట్లా చాలా కష్టాలు పడుతూ పడుతూ వచ్చి ఆ, ఆ టీచింగ్ సిక్స్ మంత్స్ బెడ్ అంటే టీచింగ్ మనకి ఉండదు కదా, పోస్ట్ ఖాళీగా మన కోసం ఉంచరు కదా.
ఉండదు.
అది అయిపోయింది. సిక్స్ మంత్స్ తర్వాత ఇట్లా వాకర్, మనం వాకర్ పట్టుకొని నడుస్తాం కదా, ఆ వాకర్ పట్టుకొని నేను Hydarabaadకి వచ్చిన, ఇద్దరు పిల్లల్ని పట్టుకొని వాకర్తో Hydarabaadకి వచ్చి ఆ, ఏం చేయాలో తెలియక ఒక వాడ వడాఫోన్ షోరూంలో మేనేజర్గా జాయిన్ అయ్యాను.
హ్మ్.
Nine thousand salary. హయత్నగర్లో ఉండేవాళ్ళం. అక్కడికి ఎల్బీ నగర్కి హయత్నగర్కి ఆ వాకర్ పట్టుకొని వెళ్తుండేదాన్ని. అక్కడ కొన్ని నాకు బ్యాడ్ సిచ్యువేషన్ ఎదురైంది వడాఫోన్లో. అప్పుడు ఏంటంటే మేము ఒక పల్లెటూరులో ఉన్నాం కాబట్టి కొన్ని నచ్చవు కదా, సిటీ కల్చర్కి అలవాటు కాలేదు కదా మనం.
హ్మ్.
అలవాటు కాక వాళ్ళ బిహేవియర్ నచ్చక ఏడుస్తూ వచ్చి మనకి ఇది నచ్చట్లే, ఏం చేయాలి ఏం చేయాలని ఒక మన న్యూస్ పేపర్ పట్టుకొని ఆలోచిస్తూ దాంట్లో వరుడు కావాలి వధువు కావాలని యాడ్స్ వస్తుంటాయి కదా, ఆ యాడ్స్ని ఈ వరుడికి ఆ వధువుకి లింక్ పెట్టి అందులో అందులో వాళ్ళని పిలిపించి మ్యాచ్ పెట్టి వాళ్ళ దగ్గరే మూడు వేల నూట పదహారులో ఫీజు తీసుకొని వాళ్ళ దగ్గరే ముప్పై వేలు కమిషన్ తీసుకొని వాళ్ళిద్దరికి పెళ్లి చేసిన.
హ్మ్.
జస్ట్ అట్లా థింక్ చేసి అట్లా ఇరవై రెండు పెళ్ళి చేసిన నేను నా సొంతంగా మ్యారేజ్ బ్యూరో పెట్టి. సో దాని నుంచి ఇప్పుడు ఇండస్ట్రీకి వచ్చి ఇండస్ట్రీలో కూడా చాలా కష్టాలు ఇప్పటికీ పడుతున్నాం. అంటే మ్యారేజ్ బ్యూరో పెట్టినప్పుడు నాకు కష్టాలు ఏం లేవు, చాలా హ్యాపీ లైఫ్. లీడ్ మంచి లీడ్ చేసుకున్నా నేను, మనీ సంపాదించుకున్నా. ఎలా వచ్చానో అందరూ నువ్వు తెల్లగా ఉన్నావు, అందంగా ఉన్నావు, యాక్టివ్గా ఉన్నావు, సినీ ఇండస్ట్రీలో చాలా బాగుంటుంది అని చెప్పి కొంతమంది నన్ను ఇందులోకి లాగారు. సో ఇందులో ఆ లాగేటప్పుడు కూడా కొంతమంది అన్నారు, నువ్వు వల్లకపోయినావంటే నువ్వు బయటికి రాలేవు, నీ జీవితం అది ఇది అన్నారు. నేను అదొక ఫ్యాషన్ అనుకుని వచ్చిన, ఇంట్లో ఇరుక్కుపోయి ఇంట్లో నుంచి ఇప్పుడు బయటకు వెళ్ళలేకపోతున్నా. ఇది మానేద్దాము ఇంకేమన్నా చేద్దాము అంటే ఇదే ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తున్నా అనమాట సినీ ఫీల్డ్కి. అదొక అయిపోయింది.
ఎందుకంటే అంత కష్టాలు అనుభవించుకుని అసలు మీకు ఆరేళ్ళలో సిక్స్ ఇయర్స్లో I mean sixth క్లాస్లో మీకు అసలు పెళ్ళి అవుతుందన్న విషయం అసలు ఏ మీకు తెలుసా?
sixth class. ఏం తెలియదు నాకు అసలు. నేను ఒక చెట్టు కింద కూర్చొని గోళీలాట ఆడుకుంటున్నా నేను చిన్నపిల్లని.
ఓకే.
ఆడుతుంటే నీకు సంబంధం వచ్చింది అమ్మాయి అని తీసుకుపోయి కూర్చోబెట్టి విత్ ఇన్ వన్ వీక్లోనే సెట్ చేసి మ్యారేజ్.
ఎందుకు ఆ ఏజ్లో పెళ్లి చేశారు?
నాకు పేరెంట్స్ లేరు, మా అమ్మమ్మ పెంచింది నన్ను. ఇంకా మా అమ్మ ఉన్నా లేనట్టే, మా నాన్న ఉన్నా లేనట్టే ఆ టైంలో. అట్లా చేసి ఇక మా అమ్మ, మా మేనమామలు ఉన్నా మా మేనమామలు కూడా ఎవరు నన్ను ఇప్పటికీ పట్టించుకోరు అనుకో. అట్లా
అక్కడ నుంచి ఇంత పెద్ద జర్నీ అంటే Hydarabaad లో బతకడం,
సింగిల్గా
మరి ఎలాంటి కాంప్లికేషన్స్ ఫేస్ చేశారండి Hydarabaad లో?
చాలా చేస్తున్నాను, చేశాను. కాకపోతే ఇప్పుడు బెటర్ లైఫ్, ఫైనాన్స్గా అయినా కొంచెం.
ఇండస్ట్రీ మీకు సపోర్ట్ ఇచ్చిందంటారా?
ఇండస్ట్రీ సపోర్ట్ అన్ని పరంగా ఇయ్యలేదు, కానీ ఇండస్ట్రీ వల్ల కొంచెం అంటే ఒక సెలబ్రిటీగా అంటే కొంచెం వాల్యూ ఉంటుంది.
వాల్యూ ఉంటుంది.
కొంతమంది బ్యాడ్గా ఉన్నా కొంతమంది అభిమానిస్తారు. అభిమానం వల్లనే కొంచెం మనం నిలబడగలుగుతాం. సో ఆ అభిమానం వల్లనే నేను నిలబడగలిగాను. నాకు ఏ రిలేషన్ కానీ లేకపోతే ఏ ఫ్రెండ్ కానీ ఎవరు కానీ ఇది కాదు, ఈ అభిమానం అనేది ఉంది చూసిరా, దానివల్ల నేను కొంచెం నిలబడ్డా. ఏ
నిజంగా మీరు ఇంత కష్టాలు అనుభవించారని మీ అభిమానులు కూడా ఇంత తెలియదు అనుకుంటా.
తెలీదు అంద నేనే చాలా మందికి నేను ఎప్పుడు హ్యాపీగానే ఉంటాను.
ఇంతమంది ఇంత తక్కువ టైంలోనే చాలా పెద్ద ఫ్యాన్స్.
నేను బాధలో ఉన్నప్పుడు ఎప్పుడో ఒకసారి స్టేటస్లో అలా పెడితేనే, ఏంటి మేడం మీరు ఎప్పుడు హ్యాపీగా ఉంటారుగా, ఇదేంటి సడన్గా ఏమైంది మీకు అని అంటారు. నేను ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూనే ఉంటాను. ఎప్పుడు ఇలా నాకు యాక్టింగ్ అంటే షూట్ ఉన్నప్పుడు షూట్కి వెళ్తాను. రియల్ ఎస్టేట్ ఏదన్నా వర్క్ ఉందనుకో రియల్ ఎస్టేట్ చేస్తున్నాను. రే రియల్ ఎస్టేట్ వర్క్ ఉందనుకో రియల్ ఎస్టేట్ వర్క్ వెళ్ళిపోతాను.
ఓకే.
వెంచర్ చూడడం, వెంచర్ చూపించడానికి వెళ్ళడం, సిట్టింగ్ ఉంటే సిట్టింగ్కి వెళ్ళడం. లేదు ఈ రెండు లేవు ఖాళీగా ఉన్నానంటే టెంపుల్స్కి వెళ్ళిపోతాను.
ఓకే.
నేను చాలా వరకు మన మన ఆంధ్ర తెలంగాణలో ఒక ఫార్టీ పర్సెంట్ టెంపుల్ కవర్ చేస్తాను నేను.
మీ ఫేవరెట్ గాడ్ ఎవరండి?
వెంకటేశ్వర స్వామి
వెంకటేశ్వర స్వామి. తిరుపతికి వెళ్తూ ఉంటారైతే.
చాలా వెళ్తుంటాను. ఇంకా కుటుంబాన్ని ఇంకొక కుటుంబాన్ని కూడా అదనంగా తీసుకెళ్తుంటాను నేను వెళ్ళినప్పుడల్లా.
వావ్!
నాన్న దగ్గర నేను, నాకు అమ్మైనా నానైనా ఆ వెంకటేశ్వర స్వామి నాకు. నేను ఇవాళ ఇక్కడ ఉన్నానంటే ఆయన ఆయన నాకు ఇక్కడ ఉండి ఇది తప్పు, ఇది రాంగ్, ఇది రైట్ అని చెప్తున్నట్టు నాకు నడిపిస్తుంటాడు ఆయన నన్ను.
సో మూవీ ఇండస్ట్రీలోని మీకు నచ్చిన బెస్ట్ మూమెంట్స్ ఏంటండి?
బెస్ట్ మూమెంట్ అంటే ఏ విధంగా?
లైక్ హీరోస్తో యాక్ట్ చేయడం అండ్ సీరియల్స్లో యాక్ట్ చేయడం ఎలా అనిపి సినిమాలే బెటర్.
సినిమాలో బెటర్. యా, సీరియల్ ఏంటంటే ఫేమ్ వస్తుంది, మనీ ఉండదు. సినిమా ఏంటంటే మనీ ఉంటుంది, టైమింగ్ ఉంటుంది. మార్నింగ్ సినిమా అయితే మార్నింగ్ సిక్స్కి వెళ్ళామనుకో ఈవినింగ్ సిక్స్ ప్యాకప్. అది సీరియల్ అనుకో టైమింగ్ ఉండదు, మనీ అంతే తొందరగా. సినిమాలు అంటే నేను చిన్న చిన్నవి చేయలేదు, పెద్దవి చేశాను. మనం కరెక్ట్గా చేసాము, కరెక్ట్గా వచ్చినాయి మనీ సినిమాలో. కానీ సీరియల్ ఏ ఇంకా ఇంతవరకు కొన్ని సీరియల్ పేమెంట్ రానే రాలేదు నాకు.
ఓకే.
అట్లా
సో హీరోస్ గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు? లైక్ రామ్ చరణ్.
నేను చేశాను తనతో, కానీ రెండు సినిమాలు చేశాను, త్రిబుల్ ఆర్ చేశాను.
యా,
అంత క్లోజ్గా ఏం లేవు మా మేమేదో కొంచెం
అంటే రామ్ చరణ్ గురించి మీ మాటల్లో మేము విందాం అనుకుంటున్నాం.
అంత క్లోజ్గా లేం కదా వాళ్ళతో.
ఓకే.
వాళ్ళ వాళ్ళు ఉండరు కూడా వాళ్ళతో. కో వాళ్ళ కో అంటే హీరోయిన్, సెకండ్ హీరోయిన్ వాళ్ళు వాళ్ళు ఉంటారు. మేము ఆ రేంజ్ కాదు కదా. మా రేంజ్ ఏంటంటే చిన్న రేంజ్. మేము వాళ్ళని చూస్తాం. అసలు యాక్చువల్గా చెప్పాలంటే ఒక అభిమాని వచ్చి వాళ్ళతో ఫోటో దిగుతుంది, కానీ మేము వెళ్ళి వాళ్ళతో ఫోటో దిగేంత అవకాశం కూడా మాకు ఉండదు సెట్లో.
ఓకే.
మా ఫోను బయటనే పెట్టేస్తారు, బయటనే తీసుకుంటారు.
ఫోన్స్ అలౌడ్ ఉండదా?
ఎలో ఉండదు. పెద్ద సినిమా ఏ సినిమాకైనా ఫోన్స్ ఎలా ఉండదు. ఎందుకంటే ఎవరో ఉంటారు కదా, శ్రే వీడియో తీసి స్టేటస్లో పెట్టాము, ఫేస్బుక్లో పెట్టామని పెట్టామనుకో, ఆ సెట్ అప్పుడే ఆల్రెడీ జనాలకు తెలిసిపోద్ది కదా. ఒక సినిమా అనేది చాలా సీక్రెట్గా ఉండాలి కదా.
అవును. మరి మీడియా వాళ్ళకి ఇస్తారు కదండి.
ఇయ్యరు. అది రిలీజ్ అయిన తర్వాత బయటకు వస్తాయి ఏదైనా. ఫస్ట్ రావు, ఏది సినిమా కూడా రావు.
ఓకే.
వీళ్ళు రివ్ రీవ్స్ ఇచ్చుకుంటారనమాట, ఇది అది అని. అలా నిజమెంతో అబద్ధమెంతో అది అనగానే అది ఎప్పుడు కూడా ఒక సినిమా బయటికి రాదు. చిన్న గుండె సూది విషయం కూడా రాదు బయటికి. ఒక సినిమా, పెద్ద సినిమాలు చాలా.
చాలా సెక్యూర్.